పేరుకే అది కలెక్టర్ కార్యాలయం. లోపలికి వెళితే మాత్రం బీటలు వారిన గోడలు, ఎప్పుడు ఊడిపోతావో తెలియని సీలింగ్ దర్శనమిస్తాయి. అక్కడ సమావేశాలు జరుపుకోవాలంటేనే అధికారులు బెంబేలెత్తిపోతున్నారు. పురాతన భవనంలోనే కార్యకలాపాలు సాగిస్తున్న ఉద్యోగులు ఎప్పుడు ఎలాంటి ముప్పు సంభవిస్తుందోనని భయాందోళన వ్యక్తం చేస్తున్నారు.
అట్టతో వెలసిన సీలింగ్లు, విరిగి పడిపోయిన ఈ భవనం విజయనగరం జిల్లా కలెక్టరేట్లో ఉన్న శ్రీ శిశు అభివృద్ధి సంస్థ జిల్లా అధికారి కార్యాలయం. కలెక్టర్ కార్యాలయంలో సుమారు ముప్పై ఏడు ప్రభుత్వ శాఖలు పనిచేస్తున్నాయి. ఇక్కడ పదుల సంఖ్యలో ఉద్యోగులు పనిచేయడం సహా నిత్యం వందల మంది మహిళలు వస్తూ ఉంటారు. ఇటీవల వరుసగా కురిసిన వర్షాల వల్ల భవనంపైన సీలింగ్ పూర్తిగా నాశనమైంది. ఎప్పుడు ఏవి కూలిపోతాయో, ఎవరి ప్రాణాలు పోతాయోనని ఉద్యోగులు భయపడిపోతున్నారు. పురాతన భవన సముదాయం కావడం వల్ల గోడలన్నీ బీటలు వారాయి. వర్షాలకు భవనం పైభాగం నుంచి నీరు కారుతోంది. అందుకే కార్యాలయం లోపలికి వెళ్లేందుకు జంకుతున్నారు. ఇటీవల ఇదే కార్యాలయంలో పదుల సంఖ్యలో అధికారులతో సమావేశం నిర్వహించాలని నిర్ణయించారు. సమయానికి పైస్థాయి అధికారులు అందుబాటులో లేకపోవడం వల్ల అది వాయిదా పడింది. అదే రోజు భవనం సీలింగ్ కూలింది. సమావేశం జరిగి ఉంటే ప్రమాదం జరిగి ఉండేదని ఉద్యోగులు చెబుతున్నారు.
కొత్తగా వేసిందేనండి ఇది. ఈ వర్షాలకి ఎలాగా ఇది ఇది కూలిపోవడం జరిగింది. నిన్నేమో మాకు యాక్చువల్గా మీటింగ్ ఉందండి. ఆ మీటింగ్ కానీ పెట్టుంటే చాలా ఇందు ఇందులో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా దీని మీద ఎంతో ఎంతో కొంత ప్రమాదం జరగ జరగవలసింది. ఇది ఈ రకంగా కూలిపోయింది. ఇవన్నీ కూడా ఇదంతా వర్షం, ఈ నీళ్ళన్నీ కూడా ఇలా కారిపోయి ఈ రకంగా ఇలా జరిగింది. కూడా అలా బీటలు తీసి ఉన్నాయండి. గట్టిగా వర్షం పడితే కూలిపోయే అవకాశం అయితే ఉంది.
పది రోజులకు ఒకసారైనా మా ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు మీటింగ్ పెడతా ఉంటారండి. ఇప్పుడు అటు అలాంటి పెట్టే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే డైరెక్ట్గా సింక్ అయిపోయి తల మీద పడే పరిస్థితులు కూడా ఉన్నాయన్నమాట. అలాగే కంప్యూటర్స్, ఆ సిస్టమ్స్ కూడా వాటి మీద వాటర్ పడి అవి కూడా రిపేర్ వచ్చే పరిస్థితి జరిగిందండి. ఇంపార్టెంట్ ఫైల్స్ అలాంటివి కూడా కొన్ని మిస్ అయ్యాయి, కానీ మళ్ళీ తిరిగి దాన్ని ఇచ్చేస్తున్నాము. చాలా దుర్భరంగా ఉంది పరిస్థితి. మాకు మేమే రక్షించలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఇతరులు కూడా కొద్దిగా రక్షించడం అనేది చాలా కష్టం అన్నమాట.
ఈ పురాతన భవన సముదాయంలోని ముప్పై ఏడు శాఖలకు సంబంధించిన అత్యవసర దస్త్రాలు తడిసిపోతున్నాయి. ఐదేళ్ల క్రితం ఉన్నత స్థాయి కమిటీ పరిశీలన చేసి కూల్చివేయాలని ఆదేశాలు జారీ చేసిన నూతన భవనాలు అందుబాటులో లేక ఇక్కడే విధులు కొనసాగిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలని ఉద్యోగులు కోరుతున్నారు.